నాగేశ్వరరావు మాదిగ, రాజుపాలెం మండల ఎంఆర్పి, రాజుపాలెం మండల ఎంఆర్పి అధ్యక్షుడిని. అయితే నా మాదిగ సోదరులందరికీ మరి అన్నగారు కృష్ణమాదిగ గారి ఆదేశాల ప్రకారంగా మరి ఎస్సీ అనే పేర్లు వాటన్నిటి ఆ జాబితాలో నుంచి కొన్ని తొలగించబడ్డాయి కాబట్టి వాటన్నిటి సరి చేసుకోవాల్సిన బాధ్యత మన మాదిగ సోదరులందరికీ. చాలా శ్రద్ధ తీసుకొని సచివాలయానికి వెళ్ళి మరి కొన్ని పేర్లు తేడాలు ఉంటే వాటిని మార్చుకొని మరి హిందూ మాదిగ మార్చుకోవాలని మాట్లాడుతున్నాం. అంత మాత్రమే కాకుండా మరి కొన్ని పేర్లు క్రిస్టియన్ పేర్లు ఏమన్నా ఉంటే వాటిని తీసేసుకొని మరి హిందూ మాదిగ మార్చుకోవాలని ప్రతి ఒక్క మాదిగ సోదరులు దీన్ని చాలా శ్రద్ధగా తీసుకొని కృష్ణ మాదిగ ఆదేశాల ప్రకారంగా 30 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేసి దీన్ని ఒక దగ్గర దశగా తీసుకొచ్చిండు. కాబట్టి మాదిగ సోదరుల పల్లెల్లో, గ్రామాల్లో ఉన్న మాదిగ సోదరులు అందరూ కలిసి దీన్ని కలిసికట్టుగా చాలా శ్రద్ధ తీసుకొని పని బాటలు కాకుండా మన బిడ్డల భవిష్యత్తుకి సంబంధించింది కాబట్టి చాలా శ్రద్ధ తీసుకొని ఆ పేర్లు మరి మీరు ఇంట్రెస్ట్ తీసుకొని ఎస్సీ మాదిగ నిర్ణయించుకోవాలని మాట్లాడుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.